రెల్లి కులస్తులు ఎన్నో ఏళ్లుగా అనుభవిస్తున్న తమ ఇబ్బందులను ప్రముఖ సామాజికవేత్త డాక్టర్ కోన నాగభూషణరావు తన కవిత్వ రూపంలో ఇలా ప్రశ్నించారు. ఇతిహాసాలు పురాణాలు చెప్పాయని, వేదాలు అన్నాయని, పూర్వజన్మ సుకృతం అని, సఫైవాలా కర్మచారి అంటూ మగవారి వాడే కక్కోసులను ఆడ సఫైవాలాచే పని చేయించడం ఇది ఎంతవరకు సమంజసం అంటూ డాక్టర్ కోన నాగభూషణరావు ప్రశ్నించారు. ప్రయాణికులు వాడే కక్కోసులు శుభ్రం చేసి నడుము నొప్పి, ఒళ్ళు నొప్పి తెచ్చిపెట్టుకోవడం ఏమైనా గ్రహచారమా మా రెల్లీలకు అంటూ ఆయన ఆవేదన వ్యక్తపరిచారు. పళ్ళు, కాయలు, కూరలు నెత్తిన పట్టుకొని వీధి వీధిన తిరుగుతూ అమ్ముకొని మెడ నొప్పులు, ఒళ్ళు నొప్పులు, గొంతు నొప్పులు తెచ్చుకోవడం గ్రహచారమా మా రెల్లీలకు అంటూ డాక్టర్ కోన నాగభూషణరావు ప్రశ్నిస్తున్నారు. మరి ఇప్పుడు ఎప్పుడు ఎప్పుడు మా రెల్లీలకు విముక్తి అంటూ పలు సందర్భాలలో డాక్టర్ కోన నాగభూషణరావు తన ఆవేదనను వెలబుచ్చుతూనే ఉన్నారు. మరి ఇంకెప్పుడు ఈ రెల్లులకు మోక్షం కల్పిస్తుందో ఈ ప్రభుత్వాలే చెప్పాలంటూ ఆయన కోరుతున్నారు.